హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజైతే బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్, కలకత్తా అలాగే తమిళనాడులోని కోయంబత్తూరులో మార్కెట్లోని వివరాలు అయితే తెలుసుకుందాం. మొదటగా వచ్చేసి మనకి హైదరాబాద్ అయితే తెలుసుకుందాం. హైదరాబాద్లో వచ్చేసి ఇరవై ఆరో తారీఖు పదివేలతో మామూలు స్మాల్ కాయ అనేది పోవడం అయితే జరిగింది. అలాగే మీడియం కాయ వచ్చేసి పదిహేడు వేలతో పోవడం అయితే జరిగింది. అలాగే లార్జ్ కాయ బాగున్న కాయ అయితే ముప్పై నాలుగు వేలు అయితే పోవడం అయితే జరిగింది. అలాగే బెంగళూరు ఇది వచ్చేసి మామూలు స్మాల్ కాయ వచ్చేసి ముప్పై ఐదు వేలు, మీడియం కాయ వచ్చేసి నలభై వేలు, టాప్ కాయ వచ్చేసి బాగున్న కాయ కాయ నలభై ఐదు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీలో వచ్చేసి మామూలు స్టార్టింగ్ రేటు అంటే స్మాల్ సైజ్ పద్దెనిమిది వేలు, అలాగే మీడియం సైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు, అలాగే టాప్ సైజ్ వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఏడు వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక కలకత్తా వచ్చేసి ఇక్కడ కానీ మూడు భాగాలుగా విభజిస్తారు. అందులో కూడా రేట్ అనేది డిఫరెంట్గా వేయడం అయితే జరుగుతుంది. స్మాల్ కాయ వచ్చేసి ఈరోజు యాభై వేలతో స్టార్టింగ్ అయితే పోవడం అయితే జరిగింది. మీడియంగా యాభై ఆరు వేలు, అలాగే టాప్ రేట్ వచ్చేసి అరవై వేలు అరవై వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇది స్మాల్ కాయే. అలాగే మీడియం సైజ్ వచ్చేసి డెబ్బై వేలతో మొదలై డెబ్బై నాలుగు వేల వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. లార్జ్ సైజ్ వచ్చేసి ఎనభై వేలతో మొదలై ఎనభై ఐదు వేల వరకు రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక కోయంబత్తూరులో వచ్చేసి ఈరోజు మొదటగా వచ్చేసి RS Puram అనే మార్కెట్లో నలభై వేలతో స్టార్టింగ్ ప్రైస్ అయితే పోవడం జరిగింది. ఇక టాప్ రేట్ వచ్చేసి అరవై వేలు అనేది పోవడం అయితే జరిగింది. అలాగే కోయంబత్తూరులోని vadavalli మార్కెట్లో వచ్చేసి యాభై వేలు స్టార్టింగ్ ప్రైస్ అయితే పోవడం అయితే జరిగింది. అలాగే టాప్ ప్రైస్ వచ్చేసి అరవై వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా ఇరవై ఆరో తారీఖు రేట్లు అన్నమాట. ఈ వీడియోకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబు వేసుకోండి.